దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ పల్స్ పోలియో దినం. ఈ కార్యక్రమంలో సున్నా నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ పల్స్ పోలియో చుక్కలను వేయించాలని నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ తెలిపారు. ఈ మేరకు నంద్యాల జిల్లా పరిధిలో పదమూడు వందల పదమూడు పల్స్ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు, అలాగే బస్టాండ్, రైల్వే స్టేషన్లు, జన సామర్థ్యం చేరే ప్రాంతాల్లో పోలియో కేంద్రాలను, మొబైల్ పల్స్ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పల్స్ పోలియోను దేశం నుండి పారద్రోలేందుకు ప్రతి చిన్నారికి రెండు పల్స్ పోలియో చుక్కలను వేయించాలని సూచించారు.
నీ బండి కాడ నిలబడినా వచ్చిన లోపలికి.
ముఖ్యంగా రేపు ఆదివారం ఇరవై డిసెంబర్ ఇరవై ఒకటిన పోలియో ఆదివారం దేశవ్యాప్తంగా పోలియో చుక్కలు జీరో టు ఫైవ్ ఇయర్స్ అంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఈ పోలియో చుక్కలు రెండు చుక్కలు వేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన నంద్యాల జిల్లాలో కూడా అదే రోజున ఇరవై ఒకటో తేదీ ఆదివారం రోజున గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అలాగే గౌరవ మంత్రివర్యులు చేతుల మీదుగా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయబోతున్నాము. ముఖ్యంగా మన జిల్లా తీసుకుంటే దాదాపుగా రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది పిల్లలు zero to five childrens లిస్టును ఎన్యూమరేట్ చేశాము. అందులో భాగంగా థర్టీన్ థర్టీ సెంటర్స్ అంటే పదమూడు వందల పదమూడు సెంటర్స్ అంగన్వాడీ స్కూల్స్ కావచ్చు, ఆ మామూలు స్కూల్స్లో కానీ సబ్ సెంటర్స్లో కానీ విలేజ్ క్లినిక్లో కానీ అలాగే మున్సిపల్ ఏరియాస్లో మొత్తం కలిపి దాదాపుగా పదమూడు వందల పదమూడు సెంటర్స్లో పోలింగ్ బూత్లో బూతులలో పోలియో బూత్లలో పోలియో వేయబోతున్నాము. ఇందులో భాగంగా మనకు దాదాపుగా నలభై ఆరు ట్రాన్సిట్ పాయింట్స్ అంటే బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు ఈ టీమ్స్, అలాగే మొబైల్ టీమ్స్ దాదాపుగా అరవై ఎనిమిది మొబైల్ టీమ్స్ ఏర్పాటు చేసి ముఖ్యంగా పోలియో చుక్కలు వేయడం అనేది ఆదివారం రోజున బూత్ డేనే ఎక్కువగా కవర్ చేయాలని మనకు టార్గెట్ పెట్టుకున్నాము. అంటే ఎక్కువ మంది పిల్లల్ని ఆ సెంటర్స్ పిలుచుకోవచ్చేసి మార్నింగ్ ఉదయం పూటనే వేస్తే ఎక్కువ మంది దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ మనం కవర్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. తర్వాత మరుసటి రోజున ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో హౌస్ టు హౌస్ యాక్టివిటీ కూడా ఇంటింటికి వెళ్ళి ఆ కార్యకర్తలు ప్రతి ఇంటికి హౌస్లో విజిట్ చేసి అక్కడ వీళ్ళకి ఎవరైనా మిస్ అయితే వాళ్ళకు కూడా జరుగుతుంది. అలాగే ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో మొబైల్ టీమ్స్ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ తిరిగి ఎక్కడైనా మనకు ఆ బస్ స్టాండ్లో కావచ్చు, రైల్వే స్టేషన్లో కావచ్చు, ఆ మహిళకి ఎక్కడ ఎదురుపడినా కూడా ముఖ్యంగా ఈ high risk areas, tribal areas, ఈ ఇటుక బట్టీలు, ఈ నొమాడ్స్, అలాగే ఈ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ సైట్లో ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఈ మనకు పశ్చిమ బెంగాల్ కావచ్చు, బీహార్ కావచ్చు, వాళ్ళ వర్కర్లు అంతా వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీస్. ఇట్లా అటువంటి ఏరియాస్ని స్పెషల్గా మేము గుర్తించి ఈ మొబైల్ టీమ్స్ ప్లస్ మా వాళ్ళందరూ కూడా చుక్కలు జరుగుతుంది. ఎవరు కూడా ఈ zero to five years childrens miss కాకుండా ప్రతి ఒక్కరు కూడా వేయించాలని, ముఖ్యంగా తల్లిదండ్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి పిల్లల్ని ఆ రోజు ఖచ్చితంగా బూత్ దగ్గర తీసుకొచ్చి వేయించాలని కోరుకుంటున్నాం. ఇది సేఫెస్ట్ వ్యాక్సిన్, ఎటువంటి అపోహలు కానీ ఎటువంటి ఇది లేదు. కాబట్టి మనం గతంలో చాలాసార్లు చేసుకుంటూనే ఉన్నాం ఈ కార్యక్రమాన్ని. సో దీనివల్ల మంచి కార్యక్రమం ఇది. కాబట్టి ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని వారి పిల్లలకు జీరో టు ఫైవ్ ఇయర్స్ అందరూ ఖచ్చితంగా వేయించాలని కోరుకుంటున్నాం.
ఆదివారం వచ్చేసి పల్స్ పోలియో కార్యక్రమం ఉంది. ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మన భారత ప్రభుత్వం వచ్చేసి పల్స్ పోలియోను పూర్తిగా నిర్మించాలనే ఒక ముఖ్య ఉద్దేశం చేత ఈ యొక్క పోలియో ఆదివారం వచ్చేసి సంవత్సరం కోసం నిర్వహిస్తుంది. దానిలో భాగంగా మేము కూడా మా నవభారత్ పాఠశాల నుంచి వచ్చేసి విద్యార్థులతో ఉపాధ్యాయులను కలిసి ప్రజల్లో అవగాహన కల్పించాలని చెప్పి ఈరోజు ఈ యొక్క పోలియో ర్యాలీని వచ్చేసి నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మేము కోరేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి సున్నా నుంచి అంటే అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల పిల్లలకు అందరూ కూడా మీ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి పోలియో బూతులకు పోయి ఖచ్చితంగా ఈ పోలియో చుక్కలను వచ్చేసి వేయించి మరి ఈ యొక్క పోలియో మహమ్మారిని వచ్చేసి నిర్మించాలని నిర్మూలించాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఒకవేళ పిల్లలకు ఏదైనా సరే జ్వరాలు కానీ అలాంటి ఏవైనా ఉంటే డాక్టర్లను సంప్రదించి ఈ యొక్క పోలియో చుక్కలు వేయించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే మనకు వచ్చేసి రే ఆదివారం వచ్చేసి కార్యక్రమం వచ్చేసి అన్ని బూతులలో నిర్వహిస్తున్నారు. అలాగే ఒకవేళ ఎవరైనా అనివార్య కారణాల వల్ల హాజరు కాకుంటే సోమ మంగళవారాలు వచ్చేసి ఇళ్ల కాడ కూడా వచ్చేసి ఈ యొక్క పోలియో చుక్కలు వేయించడానికి వచ్చేసి భారత ప్రభుత్వం అన్ని హెల్త్ సెంటర్లకు వచ్చేసి ఈ యొక్క శిక్షణ వచ్చేసి ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా వచ్చేసి ఈ రోజు వచ్చేసి మేము ఈ యొక్క ర్యాలీని వచ్చేసి నిర్వహిస్తున్నాం, మేము మా పాఠశాల విద్యార్థులందరం కూడా.